నంద్యాల పట్టణంలో ప్లాస్టిక్ కవర్లు నిషేధించాలని వ్యాపారస్తులకు నోటీసులు ఇవ్వడం జరిగిందని, అదేవిధంగా ఎవరైనా కానీ వ్యాపారస్తులు ప్లాస్టిక్ కవర్లు వాడితే వారిపై జరిమానా విధించడం జరుగుతుందని మున్సిపల్ కమిషనర్ శేషన్న పేర్కొన్నారు. ఈ సందర్భంగా సచివాలయం సిబ్బంది మార్కెట్లో వ్యాపారస్తుల వద్ద ప్లాస్టిక్ కవర్లపై దాడులు నిర్వహించారు. అదేవిధంగా వాహనంలో షాప్కు కావాల్సిన వస్తువులను తీసుకెళ్తుండటంతో సచివాలయ సిబ్బందికి అనుమానం వచ్చి వాహనాన్ని పం తనిఖీ చేయగా ప్లాస్టిక్ కవర్లు ఉండడంతో వాటిని మున్సిపాలిటీ కార్యాలయంలో ప్లాస్టిక్ కవర్లను అధికారులకు అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నంద్యాల పట్టణంలో ప్లాస్టిక్ కవర్లను నిషేధించాలని కమిషనర్ ఆదేశించారని, వ్యాపారస్తులకు నోటీసులు ఇవ్వడం జరిగిందని, ఎవరైనా కానీ ప్లాస్టిక్ కవర్ వాడితే వారిపై కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని, అదేవిధంగా జరిమానా కూడా విధించడం జరుగుతుందని తెలిపారు.
అంటే ఎందుకు అంటే ఎవరిది వెహికల్ మీదేనా?
నేను చెప్తా, స్టోరీ చెప్తాను.
సార్, నాకు మాకు ఉంటుంది కదా సార్, ఎందుకు? ఇప్పుడు ఎవరు పట్టేది?
మనకి వార్డులో
గారి ఆదేశాల మేరకు ఈ సింగిల్ యూస్ ప్లాస్టిక్ ప్లాస్టిక్ కవర్ల బ్యాన్ పైన కఠినమైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇలాగే ప్రతి షాపులకు నోటీసులు ఇవ్వడం జరుగుతుంది. ఇందులో భాగంగా మనకు మనకు పాత బస్తీలో వాహనాన్ని తనిఖీ చేయగా సుమారుగా డెబ్బై ఐదు కేజీల ప్లాస్టిక్ సంచులు మనము బ్యాన్ చేయడం జరిగింది. కాబట్టి ఈ ఇదే విధంగా ప్రతి షాపుల పైన, ప్రతి అంగళ్ళ పైన కూడా మనకి తనిఖీ చేసి వాటిపైన కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రజలు, షాపులు అందరూ కూడా సహకరించి ఈ సింగిల్ యూస్ ప్లాస్టిక్ ని బ్యాన్ చేయాలి, అరికట్టాలి, ప్లాస్టిక్ కవర్ని మనము నిషేధించాలి అనేటువంటి ఒక ఉద్దేశంతో పర్యావరణ పరిరక్షణలో భాగంగా కమిషనర్ గారి ఆదేశాలను తూచా తప్పకుండా మనం పాటించాలి. పాటించడంలో భాగంగా సచివాలయ సెక్రటరీలు, మేస్త్రీలు, అలాగే శానిటరీ ఇన్స్పెక్టర్ల సూచనల మేరకు ఈ దాడులు నిర్వహించి మనకి ఈ దాడులను ఇదే విధంగా మనం కంటిన్యూ చేసి ప్లాస్టిక్ని అరికట్టడంలో భాగంగా కృషి చేస్తాము చేస్తున్నామని చెప్పేసి తెలియజేయడం.
హలో Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news ten ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.